పయనమాయే గంగా భవాజుడు వైరాగ్యుడాయే తపమాచరింప పయనమాయే. దేవగిరి అమ్మ పతిననుసరించే, దేవగిరి అమ్మ పతిననుసరించే నిండు చూలాలైనా పయనించే.
అని 1835వ సంవత్సరం సెప్టెంబరు నెల 28వ తేదీ అడవి మార్గములో దంపతులిద్దరూ పయనించుచుండగా దేవగిరి అమ్మకు నొప్పులు ప్రారంభమైనాయి. ఒక వటవృక్షం క్రింద చేరి పడుకుని ప్రసవ వేదన పడుచున్నది. ఈశ్వరుడు మానవ రూపంలో అవతరించబోతున్న సమయము. పైనుంచి దేవతలు అదృశ్య రూపములో పూల వర్షం కురిపిస్తున్నారు. దేవగిరి అమ్మకు ప్రసవ వేదన ఎక్కువయ్యింది. ఈశ్వరుడు పసిబాలుడే జననమొందాడు.
పత్రిగ్రామ గంగా భవార్జునకు పత్ని అయిన దేవగిరి అమ్మకు, పత్రిగ్రామ గంగా భవార్జునకు పత్ని అయిన దేవగిరి అమ్మకు జనియించెను మూడవ గర్భమున, జనియించెను మూడవ గర్భమున పరమేశ్వరుడే తానిచ్చిన వరమునా.
దేవగిరి అమ్మ తనకు ఈశ్వరుడే బిడ్డగా పుట్టినందులకు లోలోపల ఎంతో సంతోషిస్తున్నది. ఇంతలో గంగాభవాజ్యుడు అరణ్యములో తిరిగి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. ఆమె మాత్రం మనసులో మదన పడుతున్నది. అటు పసికందు, ఇటు భర్త, వీటన్నింటినీ మించి పతినే అనుసరించాలనే సతీధర్మం గుండె రాయి చేసుకున్నది.
భర్తతో తరలి దేవగిరియమ్మ.